విశ్వభూతాని త్రిపాదశాంతి. ఓం స్వస్తి నైవాదిగవనః స్వస్తి వ్యాపదు చేతనాః స్వస్తి వాయుమోపవామహి స్వామి పునఃస్వస్తి బృహస్పతి సర్వాభ స్వస్తి. ఓం ధ్రువందే రాజమో ధ్రువందే రాజం ధ్రువందేవో బృహస్పతి. ఓం నమో నమో పరిధ్యాయే మాం కేతిషుపాదేవేభ్యో యంత్రచంద్రమాస్తి దీర్ఘామాయు. ఓం గ్రామ సచివాయ ప్రారంభ పూజ మోహ అయం మోహ సుమోహ సుముహూర్తకాలే సూర్యాధీనవగ్రహ అత్యంత అనుకూల సిద్ధ్వం. ఓం సహస్రదీశాః పురుషసహస్రాధిపా సభూమి విస్తృతో పురుష ఏవేద సర్వం యద్భూతమిచ్చ భవ్యం ఉతాం సేదనతనాద్యామి ఏతావాన్స్య మహిమతోః జాంగస యః పర్యవంతికసాః. ఓం స్వస్తినా ఇంద్రవృద్ధస్రవాः స్వస్తినా విశ్వవేదాः స్వస్తినో బృహస్పతిరాజో.
ప్రత్యేకంగా పెద్ద రంగారావు గారిని కూడా ఒకసారి గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మాచర్ల హాస్పిటల్ ఏ రకంగా గాడిలో పెట్టాలి, ఏ రకంగా, ఎందుకంటే నా కళ్ళ ముందు నేను చూశాను ఆ హాస్పిటల్లో గతంలో ఒక పోస్ట్ ఏ వైద్యం జరిగే పరిస్థితి కాదు. అలాంటి హాస్పిటల్లో మొదటిసారి నేను అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ రోజు నాకు మినిస్టర్ గారు ఫోన్ చేయడం జరిగింది, మీకు ప్రకాశం జిల్లా నుంచి రంగారావు గారు అని ఒక ఆయన్ని మీ సూపరింటెండెంట్గా వేస్తున్నాం, పనిచేస్తారు బాగానే.
వచ్చారు. వచ్చిన తర్వాత నేను కూడా చూడడం జరిగింది. బ్రహ్మాండంగా కూడా హాస్పిటల్ విషయంలో ఏ రకంగా మనం అన్ని జాగ్రత్తలు తీసుకొని, ఎందుకంటే రంగారావు గారికి తోడు కూడా మన రాంకోటయ్య గారి డాక్టర్ గారిని కూడా వాళ్ళిద్దరిని కూడా జత చేయటం జరిగింది. రాంకోటయ్య గారిని కూడా పూర్తి బాధ్యతలు ఒప్పచెప్పి వాళ్ళిద్దరు కోఆర్డినేషన్తో ఈరోజు బ్రహ్మాండంగా కూడా గర్వంగా కూడా చెప్పగలను. ఈరోజు ఫిఫ్టీ బెడ్ హాస్పిటల్ చేయటమే కాకుండా బ్రహ్మాండంగా ఈరోజు అరవై ఆరు మంది పైచిలుకు వైద్య సిబ్బంది అయితే ఇక్కడ అన్ని సిబ్బందితో బ్రహ్మాండంగా నడుస్తూ ఉంది. దానివల్ల హండ్రెడ్ బెడ్ చేయబోతున్నాం. ముఖ్యమంత్రి గారు మాట ఇచ్చారు. హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్ అయితే ఎక్కడ కూడా ఎలాంటి ఐసీయూ మొత్తం థియేటర్ కూడా అదే ఉంటుంది కాబట్టి ఎక్కడ బయటికి ఏ చిన్నదైనా పెద్దదైనా ఏ వైద్యమైనా సరే అక్కడే చేసే పరిస్థితి ఉంది. కాబట్టి ఇన్ని రకాల ఆరోగ్యపరంగా, విద్య పరంగా కూడా, సంక్షేమ విషయంలో, అభివృద్ధి విషయంలో ఇన్ని రకాల సహాయ సహకారాలు అందిస్తున్న ముఖ్యమంత్రి గారికి మన అందరి తరపున ఒకసారి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you. మనం పేదవారికి సహాయం చేయాలి, వైద్య విషయంలో కానీ విద్య విషయంలో కానీ సంక్షేమ కార్యక్రమ విషయం కానీ వాళ్ళకి సహాయం చేయాలి. ఆ కుటుంబాలు బాగుండాలి, ఆ కుటుంబంలో వాళ్ళ పిల్లలు చదివించాలి, మంచి ఉద్యోగాలు వచ్చే విధంగా కూడా మనం ఏర్పాటు చేయాలి. ఆ కుటుంబానికి సంబంధించి ఆరోగ్య విషయంలో మనం వీలైనంత వరకు జాగ్రత్తలు తీసుకోవాలని ఆయన ఆలోచన ప్రకారమే ఈరోజు ఈ రాష్ట్రంలో ప్రతి పేద కుటుంబానికి అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తున్నాయి. కాబట్టి దయచేసి ఇంత మంచి చేసిన ముఖ్యమంత్రి గారిని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే నేను ఒకటైతే నిజాయితీగా చెప్పగలను, నేను ఎమ్మెల్యేగా ఇక్కడున్నా, ఎంపీపీగా కొంతమంది ఇక్కడున్నా, జెడ్పీటీసీగా ఉన్నా, పార్టీ సర్పంచులుగా కొంతమంది ఇక్కడున్నా, పార్టీ సీనియర్ నాయకులుగా గౌరవం పొందుతా ఉన్నా, ఈరోజు పేదవారికి ఒక నాగార్జున సాగర్ చిట్ట చివరి మన రాష్ట్రంలో ఒక ఒక మూల నుండే నాగార్జున సాగర్లో ఐదున్నర కోట్లతోటి హాస్పిటల్ బిల్డింగ్ కట్టి ఒక కోటి రూపాయల పైచీలకు న్యూ ఎక్విప్మెంట్ పెట్టి ఎక్కడి నుంచో ఇక్కడికి సర్వీస్ చేయడానికి వచ్చిన డాక్టర్స్ ఇక్కడ, ఎందుకంటే అందరూ ఎస్టీ ఎస్సీ ఎస్టీలు ఉంటారు, వాళ్ళందరూ కూడా మంచి మనసుతోటి ఇక్కడ వైద్యం చేసి సర్వీస్ చేయడానికి ఇక్కడ వచ్చిన డాక్టర్స్ అందరికీ అవకాశం వచ్చిందంటే ఇది అన్నా కూడా జగనన్న అనుకున్నాడు కాబట్టి మనందరికీ అవకాశం వచ్చింది. ఇదే రకంగా అన్ని ప్రాంతంలో అందరికీ సహాయ సహకారాలు అందించి అన్ని ప్రాంతాలు డెవలప్ కావాలంటే ఖచ్చితంగా రాబోయే ఎలక్షన్లో మనంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్ చేయాలి. జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ఆ సీట్లో కూర్చోబెట్టుకున్నట్టయితే ఇదే రకమైన డెవలప్మెంట్ అన్ని వర్గాలకు కూడా ఉంటుంది. కాబట్టి మంచి మనసుతోటి జగనన్నని మీరందరూ కూడా ఆశీర్వదించాలని కూడా ఈ సందర్భంగా కోరుకుంటూ, ఈరోజు ఇది మొదట కాదు, మూడు సార్లు అవకాశం ఇచ్చారు, చేశారు. ఎప్పుడైనా ఒక్కసారి ఒక సంక్షేమ కార్యక్రమం ద్వారా డైరెక్ట్గా వాళ్ళ కుటుంబాలకి మనం సహాయం చేద్దాం, లేకపోతే ఒక హాస్పిటల్ కడదాం, ఒక స్కూల్ డెవలప్ చేద్దాం, ఒక రోడ్డు వేద్దాం, ఎప్పుడైనా సరే ఆలోచన చేశారని అడుగుతా ఉన్నా. అవి చేత కాదు, కానీ ఉన్నాయి లేని వాళ్ళకి సంబంధించిన మీడియా ఉంది, వాళ్ళకి సంబంధించిన పేపర్లు ఉన్నాయి, కొంతమంది నమ్మకపోతారా అనే ఆలోచనతో ప్రతిపక్షాలు చేస్తా ఉన్నాయి. దయచేసి ఇక్కడ ఉన్న పెద్దలందరూ కూడా ఉన్నారు, ఇవందరి కూడా మీ అందరినీ కూడా నేను కోరుతా ఉన్నా, మన కోసం, మన ప్రాంత డెవలప్మెంట్ కోసం ఇన్ని నిధులు మన కళ్ళ ముందే కనిపిస్తూ ఉన్నాయి. నాగార్జున సాగర్లో ఐదున్నర కోట్లతోటి ఇంత పెద్ద హాస్పిటల్ బిల్డింగ్ వస్తుందని ఎవరైనా కలగన్నారని అడుగుతా ఉన్నాను. ఎవరైనా, నేను కూడా ఊహించలే. ఎందుకంటే నేను రెండు వేల తొమ్మిది నుంచి శాసనసభగా ఉన్నాను, నేను ఆ రోజు నుంచి ఎమ్మెల్యేగా ఉన్నాను. నేను ఊహించలే ఇంత పెద్ద హాస్పిటల్ నేను కడతాను నా హయాంలో వస్తుందని కూడా నేను ఊహించలే. ప్రారంభోత్సవ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన మన హాస్పిటల్ సూపరింటెండెంట్ కేపీ చారి గారికి, డాక్టర్ చారి గారికి, అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన పెద్దలు డిసిహెచ్ఎస్ జిల్లా అధ్యక్షులు బివి రంగారావు గారికి, డాక్టర్ రంగారావు గారికి, అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన జెడ్పీటీసీ సభ్యులు మలుస్వామి గారికి, అలాగే ఎంపీపీ మంగమ్మ గారికి, శ్రీనివాసరావు గారికి, అలాగే వైస్ ఎంపీపీ సుజాత కోటిరెడ్డి గారికి, అలాగే పెద్దలు ఎక్స్ జెడ్పీటీసీ సీనియర్ నాయకులు గోపిరెడ్డి గారికి, అలాగే నాగులవరం సర్పంచ్ వెంకటేశ్వర రెడ్డి గారికి, అలాగే hospital development committee member Thotakura Parameswararao గారు, అలాగే వెంకటరమణ గారు hospital development committee member, Madhusudan Rao గారు హాస్పిటల్ డెవలప్మెంట్ కమిటీ మిత్రులు, అలాగే విజయలక్ష్మి గారు civil surgeon C C H C Macherla Macherla నుంచి వచ్చారు. ముఖ్యంగా నేను మనస్ఫూర్తిగా కూడా విజయలక్ష్మి గారిని అభినందిస్తూ ఉన్నాను. ఎందుకంటే ఈరోజు మాచర్లలో ఏదైతే హాస్పిటల్ ఉందో దాన్ని గతంలో థర్టీ బెడ్డెడ్ హాస్పిటల్ ఉన్నప్పుడు కూడా కనీసం ఒక ఒక ఇద్దరు డాక్టర్స్ మాత్రం ఉండేవాళ్ళు. ఏదైనా యాక్సిడెంట్ అయితే కనీసం చిన్న వైద్యం కూడా జరిగే పరిస్థితి కాదు గతంలో. మళ్ళీ వాళ్ళు నర్సరావుపేట, గుంటూరు తీసుకోవాల్సిన పరిస్థితి, అసలు డెలివరీ పేషెంట్ చూసే పరిస్థితి కూడా కాదు, అసలు పూర్తిగా కూడా నిర్లక్ష్యం చేసిన పరిస్థితి. కానీ ఈరోజు దరిదాపుగా వంద నుంచి నూట యాభై డెలివరీస్ జరుగుతూ ఉన్నాయి బ్రహ్మాండంగా కూడా. జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత అన్ని ఫెసిలిటీ తోటి ఏ రకంగా కూడా ఈరోజు పోయిన డాక్టర్ గారు కృష్ణమూర్తి గారు వాళ్ళు పోయిన తర్వాత కూడా మధ్యలో కొంచెం గ్యాప్ వచ్చినప్పుడు చాలామంది పేద వర్గాలకు సంబంధించి డెలివరీ పేషెంట్ ఇబ్బంది పడ్డారు. కానీ మళ్ళీ విజయలక్ష్మి గారు మేడం గారు రావటం ఈరోజు నేను వింటా ఉన్నా, నా దగ్గర కూడా వస్తూ ఉన్నది. చాలా డెలివరీ కేసెస్ చాలా శ్రద్ధతోటి దగ్గరుండి చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ముఖ్యంగా మన ప్రాంతంలో తండా నుంచి చిన్న చిన్న గ్రామాల నుంచి వచ్చే డెలివరీ కేసెస్ ఏమైనా ఉన్నాయో ప్రైవేట్ హాస్పిటల్ పోతే వాళ్ళు ముప్పై నుంచి నలభై వేల రూపాయలు కలెక్ట్ చేస్తూ ఉన్నారు. దానివల్ల ఏంటంటే హాస్పిటల్ ఇవి చాలా ఉపయోగపడుతుంది, బ్రహ్మాండంగా సర్వీస్ చేస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా మేడం గారిని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నాను. అలాగే ఇప్పుడు సూపరింటెండెంట్ గారు ఉదయ్ బాబు మేడం గారు కూడా బ్రహ్మాండంగా ఇద్దరి కోఆర్డినేషన్ మాచర్ల హాస్పిటల్లో జరుగుతూ ఉంది. అలాగే డాక్టర్ సుమలత గారు, శ్రీధర్ ప్రసాద్ గారు ఈఈ గారికి, అలాగే హనుమంతరావు డిఈ గారికి, సురేష్ గారు డిప్యూటీ ఎక్కడ లేదో నేను చూపిస్తాను. ఈరోజు ప్రతి గ్రామంలో ప్రతి గ్రామంలో పర్మనెంట్గా కోటి రూపాయలతోటి ఒక సచివాలయం బిల్డింగ్ కట్టాం, ఒక రైతు భరోసా కేంద్రాన్ని ఏర్పాటు చేసాం, ఒక హెల్త్ క్లినిక్లు కట్టాం. ప్రతి గ్రామంలో కూడా కోటి రూపాయలు ఖర్చు పెట్టి పర్మనెంట్ బిల్డింగ్స్ కట్టాం. ఈరోజు ప్రతి బిల్డింగ్లో కూడా ఎనిమిది నుంచి పది మంది సచివాలయ సిబ్బందిని ఏర్పాటు చేశాం. ఆ సచివాలయంలో పనిచేసే ఎవరైతే సిబ్బంది ఉన్నారో వాళ్ళంతా కూడా జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత గ్రామాల్లో పేద కుటుంబం నుంచి కష్టపడి చదివించిన పేద కుటుంబం వచ్చిన పిల్లలకి ఈరోజు ఉద్యోగాలు కల్పించి మన కళ్ళ ముందే మన గ్రామంలో ఉండే ఎవరైతే సచివాలయంలో పనిచేసే ఉద్యోగస్తులు ఉన్నారో వాళ్ళందరూ కూడా జగనన్న వచ్చిన తర్వాత వాళ్ళకి ఉద్యోగాలు కల్పించిన పరిస్థితి. ఈరోజు అభివృద్ధి చూస్తే జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాతనే ఒక నాగార్జున సాగర్ ఇక్కడే తీసుకున్నాం. ఈరోజు మనమే శంకుస్థాపన చేసాం, మనమే నిధులు తీసుకొచ్చాం. ఐదు కోట్ల ముప్పై ఐదు లక్షలతోటి ఈరోజు పర్మనెంట్ బిల్డింగ్ ఏర్పాటు చేసాం. ఎప్పుడు లేని విధంగా ఈరోజు ఈ హాస్పిటల్లో నలభై మంది స్టాఫ్, కోటి రూపాయల పైన కూడా అన్ని టెస్టులు చేయడానికి కోటి రూపాయలు ఎక్విప్మెంట్ కూడా అందుబాటులో పెట్టాం. ఎందుకంటే ఈ ప్రాంతంలో ఉండే గ్రామాలు అయితే ఏదో ఉన్నాయో పూర్తి స్థాయిలో చింతల తండా కానీ, బ్రహ్మానందపురం కానీ, పశ్యాములు కానీ, లేకపోతే కొప్పునూరు పంచాయతీలో ఉన్న అరుగురాజుపల్లి కానీ, నాగులవరం పంచాయతీ సుబ్బారెడ్డిపాలెం కానీ, నాగులవరం కానీ, ఈ ఈ తండాస్ ఈ గ్రామాలకు సంబంధించి ఏ చిన్న ఇబ్బంది అయినా, జ్వరం కానీ, ఇంకోటి ఇంకోటి ఒక బ్లడ్ టెస్ట్ కానీ, ఇంకోటి కానీ, ఒక ఎక్స్రే కానీ, ఒక డెలివరీ కేసెస్ సంబంధించి ఏదైనా సరే మీకు బర్డను పడకుండా ఉండకూడదనే ఆలోచనతో ఈరోజు ఇన్ని ఫెసిలిటీ తోటి ఐదు కోట్ల ముప్పై ఐదు లక్షలతో పర్మనెంట్ బిల్డింగే కాకుండా కోటి రూపాయల పైచిలుకు ఈరోజు ఎక్విప్మెంట్ తోటి న్యూ ఎక్విప్మెంట్ ప్రైవేట్ హాస్పిటల్ కూడా లేని పరిస్థితి. ఈరోజు ఈ హాస్పిటల్లో డాక్టర్స్ అయితేమి మొత్తం నలభై మంది స్టాఫ్ తోటి, నలభై నలభై రెండు మంది స్టాఫ్ తోటి బ్రహ్మాండంగా కూడా జగనన్న ఆదేశాల మేరకు పేదవారికి ఇది డెవలప్మెంట్ కాదని అడుగుతా ఉంటాం. మన కళ్ళ ముందే రెండు అడుగులేస్తే మూడు వందల ముప్పై కోట్లతో నేషనల్ హైవే రోడ్డు కూడా జగనన్న ఆశీస్సులతో తీసుకొచ్చి కంప్లీట్ చేసిన ఇది డెవలప్మెంట్ కాదని అడుగుతా ఉన్నాం. ఇక్కడే కాదు, ఈరోజు దీన్ని థర్టీ బెడ్డెడ్ హాస్పిటల్ చేయటమే కాకుండా ఇప్పుడు మాచర్లో గతంలో ఉన్న థర్టీ బెడ్డెడ్ హాస్పిటల్ని యాభై పడకల హాస్పిటల్ తయారు చేసి ఈరోజు అరవై ఆరు మంది పైచిలుకు ఈరోజు మాచర్ల హాస్పిటల్ బ్రహ్మాండంగా కూడా సర్వీస్ చేస్తూ ఉన్నారు డాక్టర్స్. ఒక పదిహేడు లక్షల రూపాయల నెలకి అక్కడ పనిచేసే డాక్టర్స్కి అయితేమి, అక్కడ ఉన్న స్టాఫ్కి అయితే జీతాలు ఇస్తా ఉన్నాం మాచర్ల హాస్పిటల్లో. అక్కడ కూడా మూడున్నర కోట్లతోటి ఇలాగనే బ్రహ్మాండమైన బిల్డింగ్ కట్టేసేసి అది కూడా మనం ఓపెనింగ్ చేసుకోవడం జరిగింది. అక్కడ ఉన్న డాక్టర్స్కి అందుబాటులో హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. అక్కడ జగనన్న వచ్చిన తర్వాతనే ఈరోజు డయాలసిస్ సెంటర్ ఒకటి పెట్టాం, బ్లడ్ బ్యాంక్ ఒకటి ఓపెన్ చేయబోతా ఉన్నాం. అన్ని ఫెసిలిటీస్ ఏమి కావాలన్నా కూడా పేదలకి జగనన్న ఒకటే, పేదవాళ్ళకు సంబంధించి సంక్షేమ కార్యక్రమాలు ఇవ్వాలి, వాళ్ళకి వైద్యం అందించే పరిస్థితి చేయాలి, విద్య విషయంలో ఈ రెండు మూడు విషయాల్లో జాగ్రత్తగా ఉండాలనే ఆలోచన ఏదైతే చేస్తా ఉన్నారో ఇది కళ్ళ ముందు ఇవన్నీ కూడా మనం చేశాం. ఈరోజు వెల్దుర్తి మండలంలో ఉప్పలపాడు గ్రామంలో రెండున్నర కోట్లతోటి అక్కడ హాస్పిటల్ బిల్డింగ్ కట్టాం, త్వరలోనే ఓపెనింగ్ చేయబోతాం, పూర్తయింది. దుర్గి మండలంలో ముటుకూరు గ్రామంలో ఒక రెండున్నర కోట్ల హాస్పిటల్ బిల్డింగ్ కట్టాం, అది ఇరవై తొమ్మిదో తారీఖు ఓపెన్ చేయబోతా ఉంటాం. ఇది కారంపూడి మండలంలో గాదివారిపల్లిలో ఇంకొక రెండున్నర కోట్ల రూపాయలు.